ఉపనిషద బ్రహ్మము, ఔపనిషద బ్రహ్మము అని అంటారు. ఈ మాట వేదాంత శాస్త్రంలో ఎక్కువ వస్తుంది. ఉపనిషత్ లో చెప్పబడ్డ బ్రహ్మమును ఔపనిషద బ్రహ్మము అంటారు. అందుకు ఔపనిషద బ్రహ్మం అంటే ఉపనిషత్తుల్లో పరమాత్మ అంటే ఏం చెప్పాడో అదండి. మీకు ఉపనిషత్తుల్లో చెప్పిన పరమాత్మకి ఉపాసనలో చెప్పిన పరమాత్మకి భేదం ఉన్నట్టు కనబడుతుంది. ఈ మాట చాలా జాగ్రత్తగా వినండి. భేదం ఉందని నేను అనలేదు, ఉన్నట్టు కనబడుతుందన్న స్పష్టం. ఉపనిషత్తు మాత్రం ఇంకా ఉపాసనలు కర్మలు వీటి జోలికి వెళ్లకుండా నేరుగా మనకి ఆత్మవస్తువుని చెప్తుంది. ఆత్మవస్తువు ఏది? పరబ్రహ్మ. ఆయన ఎవడో ఇక్కడ నుండి చెప్తున్నారు. ఆయన ఎవడూ లేదు, ఎవత్తే లేదు. ఉపనిషత్తుల దగ్గర do the రెండూ లేవండి. స్త్రీ పుం భేదములకు అతీతమైన శుద్ధ పరతత్వమే ఉపనిషత్ ప్రతిపాదన. అదే మనం పొందవలసింది. ఇప్పుడు ఈ నామాలు అవి చెప్తున్నారు. ఇప్పుడు ఈ నామాలు నిజానికి కొద్దిపాటి సంస్కృత జ్ఞానం ఉన్న వాళ్ళకైనా లేదా కొద్దిపాటి పూజా పునస్కార అలవాటు ఉన్న వాళ్ళకైనా అర్థమైపోతాయి. అంత స్పష్టమైన నామములు ఇక్కడ ఉన్నవి. ఇవి ఒక్కసారి ఈ ఒక్క గుర్తుని ఎప్పుడైనా అనుకోవడానికి ట్రై చేయండి ఇంటికెళ్ళి, ఇక్కడే అని కాదు, లేదా ఇక్కడ శ్రద్ధగా వినడానికి ప్రయత్నించండి. అంతేగాని అబ్బో అవ్యక్తం చెప్పాడు కనుక నాకు అక్కర్లేదని ముందే ప్రిపేర్ అయిపోయిన వాళ్ళకి అర్థం కాదండి. నేను చాలా చోట్ల గమనిస్తూ ఉంటాం, వేదాంతం చదివితే చేదు మందు మింగినట్టు మొహం పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఎందుకు ఇవ్వండి, ప్రజలందరికీ అర్థమవుతుందా అదొక మాట. వాళ్ళ అర్థం గురించి నీకెందుకు, నీకు అర్థమైందే లేదా? కొందరు ఉంటూ ఉంటారు, నాకైతే అర్థమైంది కానీ అందరికీ అర్థమవుతుందని వీడిలో మహానుభావుళ్ళగా. అర్థం కాకపోవడానికి ఒకటే అర్థం కండి, ఏమిటో తెలుసా? కావాలి అని అనిపించుకుపోవడం. మనకది కావాలి అంటే మనకు అర్థమవుతుంది. మీకు అర్థమయ్యే ఇంజనీరింగ్ చదివారా, అర్థమయ్యే అన్ని చదివారా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి కదా తెలుసుకున్నారు. అలాగే అర్థం చేసుకుందాం. పైగా ఇది అర్థమైనంత సులభంగా ఏది అర్థం కాదు. ఎందుకంటే ఇది అసలు ఉన్న సబ్జెక్టు, మిగిలినవన్నీ లేని ఉన్నట్టు అనుకుని చదివే సబ్జెక్టులు. తానన్నీయు రూపించిన మిథ్యలని నిరూఢ మనీషన్ అన్నారు ప్రహ్లాదుని గురించి. అన్ని చదువులు మిథ్యా చదువులేట, ఇదొక్కటే సత్యమైన చదువు, దీనివే బ్రహ్మ విద్య. ఎందుకయ్యా శ్రీ విద్య బ్రహ్మ విద్య అన్నారంటే ఇది అర్థమైతే గానీ అర్థమవుతుంది. అసలు నిజానికి ఇది కీలక నామాలండి. ఇక్కడ ఒక్కసారి ఇంట్లో కూర్చున్నాం ప్రశాంతంగా ఆ నామస్ఫురణ చేస్తూ నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల అంటూ ఉంటే అసలు ఎంత శాంతంగా ఉంటుందో మనస్సుకి. భావం తగిలితే చాలు, ఎందుకంటే అది అసలు స్వరూపం అది. అంటే ఇప్పుడు అమ్మవారు అందరిలో ఉన్నారన్నాం, అందరిలో ఎలా ఉన్నారు, ఎంత స్వరూపం ఏంటి, ఆత్మ యొక్క స్వరూపం ఏంటి? ఆత్మ అన్నా బ్రహ్మమన్నా పరమాత్మ అన్నా ఒక్కటే, ఇది తెలుసుకోండి. అందుకే మహానుభావుడు రామకృష్ణ పరమహంస గొప్ప మాట చెప్పాడండి. ఉపనిషత్తులు చెప్పే బ్రహ్మము, అలాగే ఉపనిషత్తు చదివిన వేదాంతులు చెప్పే ఆత్మ, భాగవతులు చెప్పే భగవంతుడు, నేను చెప్పే కాళీదేవి, నాలుగు ఒక్కటే అన్నాడండి. ఎంత గొప్ప మాట ప్రతిపాదన చేశాడండి. ఆ సమన్వయం జాగ్రత్తగా తెలుసుకుంటే ఈ బాధే లేదు మనకి. అందుకు మీరు ఏ దేవతను ఉపాసించినా ఈ తత్వం మాత్రం అదే. మేము రామ్ భక్తులు అండి, అంటే వాళ్ళకు కూడా రాముడంటే ఈ నిరాకార నిరాధార దగ్గర అందరూ ఒకటే. కేవలం రూపభావనకి నామభావనకు వచ్చేటప్పటికల్లా రాముడా కృష్ణుడా శివుడా అని వచ్చింది. అసలు మాత్రం నిరాధార నిరాకార. ఇక్కడ సమన్వయం మనకన్నిటికీ కనబడుతుంది. అది ఇది అర్థమైతేనే విష్ణువుని శివుణ్ణి అమ్మవారిని కృష్ణుని అందరినీ దాన్ని పెట్టగలం. లేకపోతే ఇంతరు దేవుళ్ళు ఎందుకండి అంటాము. నామరూపాలు ఎన్నో అయ్యాయి కానీ నిరాధార నిరాకల తత్వం మాత్రం ఒకటే. ఆ తత్వాన్నే కొందరు రాముడు అన్నారు, కొందరు శివుడు అన్నారు. కనుక ఇప్పుడు మనకు అన్నిటికీ మూలమైన పరతత్వంలో వెళ్ళిపోతున్నాం. అంటే లలితా సహస్రం ప్రతిపాదించిన అమ్మవారి యొక్క తాత్విక రూపం ఇది. దీన్ని ఏమంటారు? తాత్విక రూపం. మరొక పేరు పరమార్థ రూపము. ఈ రెండు ఇంతవరకు ఉపాస్య రూపము, ఇప్పుడు జ్ఞేయ బ్రహ్మము. జ్ఞేయము అనగా తెలుసుకోదగినది, తెలుసుకోవలసినది. ఇది తప్ప మరి తెలుసుకోవాల్సింది లేదు. అందుకే మొదట ఉపాసనలో భావన ఉంటుంది, జ్ఞానంలో విచారణ ఉంటుంది అన్నమే అది ఇక్కడ తెలుసుకోవాలి. కనుక ఇప్పుడు విచారణ మార్గంలోకి మనం వెళుతున్నాం. నిరాధార నుంచి నిరీశ్వర వరకు చెప్పబడుతున్న తాత్పర్యం ఏంటంటే, ఇంతవరకు మేము చెప్పినటువంటి లలిత, భవానీ, శర్వాణి ఆవిడ సర్వవేదాంతములు ప్రతిపాదించినటువంటి పరతత్వమేనయ్యా అది. ఓంకార పంజర సుఖీం ఉపనిషదుద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యామంతర్విభావయే గౌరీం. తెలుసు కదా ఏమిటి ఇందులో చెప్పాడు? ఆ ఓంకారము ద్వారా ప్రతిపాదింపబడుతున్నది ఏదుందో ఉపనిషదుద్యాన కేళి కలకంఠి, ఉపనిషత్తులని ఉద్యానంలో నెమలిలా ఎవరు విహరిస్తున్నారో ఆ తల్లి అమ్మవార్ట. ఉపనిషత్తుల్లో ఆడుకునే నెమలి అంటే ఉపనిషత్తులు ప్రతిపాదించిన పరతత్వం. ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి? ఆత్మావా అరే ద్రష్టవ్య మంతవ్య శ్రోతవ్య నిధిధ్యాసితవ్య. ఆత్మావా అరే ద్రష్టవ్య శ్రోతవ్య మంతవ్య. అరే అరే అని చెప్పడం ఎంత బాగుంది చూడండి. విసిగిపోయి గట్టిగా చెప్పడం, అరే తెలుసుకోరా, ఎప్పుడు ఒక్కడే పని చేయి, ఆత్మ అంటే ఏమిటో తెలుసుకో, విచారణ చేయి, మననం చేయి, నిలిచిపో దాంట్లో మోక్షం. అదే అది తెలియనంత వరకు మోక్షము లేదు. మనకు అందరికి మోక్షం కావాలంటే తెలియాలి అమ్మ యొక్క అసలు స్వరూపం. ముందు తెలియదు, చదవండి చదవండి. ఎదురుగా మందు పెట్టుకుని దండం పెడితే తెలియదు, పుచ్చుకోవాలి అది. అందుకు ఇప్పుడు దాన్ని పుచ్చుకోబోతున్నా. నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవజ్జ నిరంతర నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర. పరమాత్మ అంటే ఏమిటి? ఎంత నిశ్శబ్ద నామాలు ఇవన్నీ, అని నిశ్శబ్దమే. మరి నిశ్శబ్దం చెప్పడానికి ఎంత శబ్దం చేస్తున్నామో చూసారా? ఒక ఆయన కూడా మౌనం గురించి 2 గంటలు ఉపన్యాసం ఇచ్చాట. అబ్బా ఏం చెప్పాడు మౌనం గురించి? మౌనం గురించి 2 గంటలు వాగాడా? అంత వాగితే కానీ మౌనం అర్థం కాదు. మరి ఏం చేస్తాం అది. అందుకు ఆ మౌనం తత్వమే ఇక్కడ ఎలా వివరిస్తున్నాడు చూడండి. ఇది మాత్రం చాలా మధురమైనది. అందుకు హాయిగా మనసులు విప్పి వింది ఆనందిద్దాం. అమ్మవారి యొక్క పరమార్థ రూప తాత్విక రూప చింతనలోకి వెళ్ళిపోతున్నాం మనం ఇక్కడ. నిరాధార ఆత్మతత్వం ఎలాంటిది అంటే దానికి ఏ ఆధారము లేదు. చూశారు ఇక్కడ, దానికి ఏ ఆధారం లేదు, ఆవిడన్నిటికీ ఆధారం. ఉపనిషత్తుల్లో ఒక మాట ఉన్నది, అయ్యా ప్రపంచంలో ప్రతిదానికి ఆధారం కనబడుతుంది, అవునా లేదా? ఇప్పుడు ఈ బల్ల ఉన్నది అంటే దేని మీద ఉంది? స్టేజ్ మీద ఉంది. మళ్ళీ ప్రశ్న, స్టేజ్ దేని మీద ఉన్నది? నేల మీద ఉంది. అక్కడ తాగిపోయాం, నేల మీద ఉంది, అయిపోయింది. కానీ నేల దేని మీద ఉంది ఆలోచించాం ఇప్పుడా? ఎక్కడుంది నేల? శూన్యంలోన, ఆకాశంలో. శూన్యం అనే శబ్దం బౌద్ధులు వాడాలి, వేదాంతులు వాడరు. శూన్యం లేదు, చైతన్యమే. కనుక ఎక్కడుంది ఇది? ఆకాశంలో ఉంది. ఆకాశం ఎక్కడుంది? అక్కడొచ్చింది బాధ. ఇది కూడా దేని ఎందున్నది? ఆకాశం ఎక్కడుందండి? వద్దు అలా మాట్లాడద్దు, మనకున్న అనుభవం చెప్దాం. ఆకాశం ఎక్కడుంది? తెలివైన వాడేది ఒక్క మాట చెప్తారు, ఆకాశం ఎక్కడ లేదండి, అంతటా ఉంది. ఆకాశంలో భూమి ఉంది కాదు, భూమిలో ఆకాశం ఉంది, భూమిలో ఉన్న మనలో ఆకాశం ఉంది, మన చుట్టూ ఆకాశం ఉంది. అందుకు ఆకాశం అర్థమైందా? అర్థమైపోయింది. ఎలా ఉంది చెప్పలేము, కానీ అంతటా ఉంది అని మాత్రం ఒప్పుకుంటున్నాం. ఆకాశం వరకు మనం వెళ్ళగలిగామా? మరి కొంచెం పైకి వెళ్ళండి. ఆకాశం కూడా దేని ఎందున్నదో అది పరమాత్మ. ఇప్పుడు మళ్ళీ అప్లై చేయండి. ఆకాశం అంతటా అందరిలో ఎలా వ్యాపించి ఉందో ఆకాశంతో సహా అన్నిట్లో అంతటా అలా వ్యాపించింది పరమాత్మ. ఇప్పుడు తెలిసిపోయింది, ఇంకేముంది. అందుకే ఆకాశవత్ సర్వగత సూక్ష్మ. కనుక సర్వాధార చైతన్యం ఏది? ఆకాశం. ఆకాశం శూన్యం కాదండి. భూమి ఇలా నిలబడి సిస్టమేటిక్ గా కక్షలో తిరుగుతోంది అంటే ఆకాశంలో ఎనర్జీ ఉంది. ఆకాశంలో ఒక ఫార్మ్ కనబడట్లేదు కానీ ఆకాశంలో ఎనర్జీ ఉంది. మనం చూస్తున్న గ్రహాలు నక్షత్రాలు అన్నీ కూడా ఆకాశంలో ఉన్న ఎనర్జీ తీసుకునే ఫార్మ్స్. ఒక నదిలో బుడగా కెరటం ఉన్నాయి అంటే నీరుందనే కదా అర్థం. కనుక నీరు ఎనర్జీ అనుకుందాం, బుడగా కెరటాలన్నీ గ్రహాలు నక్షత్రాలు తారకలు. ఇది ఒక్కటి అర్థం చేసుకోండి, అంత సైంటిఫిక్ అప్రోచ్ ఉందో మన వేదాంతంలో చూడండి ఇక్కడ. కానీ ఆకాశవత్ సర్వగతస్సు సూక్ష్మ ఉపనిషత్ చెప్తుంది. అందుకు ఇప్పుడు అన్నిటికీ ఆధారం ఎవరు? పరమాత్మ. ఇప్పుడు ఒక గ్రహం కొంతకాలానికి పోతుందిట, అవి తెలిస్తే ఇప్పుడు సరిగ్గా భూమి మీద బతకలేం మనం, భయపడుతూ బతకాలి. వద్దులేండి, ఆ టైమింగ్ తెలియకపోవడమే బెటర్. మొత్తానికి పోతాయి నక్షత్రాలు చస్తాయన్నారు, డెడ్ స్టార్, బ్లాక్ హోల్ చదువుతున్నామా లేదా, ఇవి కూడా పోతాయట. ఆకాశం ఎక్కడికి పోతుంది? అది ఆకాశమే పోదంటే ఆకాశం నిండా ఏ చిచ్చక్తిని వ్యాపింపజేశాడో పరమాత్మ, ఆయన ఎక్కడికి పోతాడు? ఆయన ఎప్పుడు ఉంటాడు. కనుక ఆకాశము కనుక ఇప్పుడు అన్నిటికీ ఆధారమైంది, అన్ని పోయినా తానుంటుంది కనుక నిరాధార. ఆకాశానికి ఆధారం ఏంటో ఎలా చెప్పలేము, ఆకాశం కంటే మూలమైన చైతన్యానికి ఆధారమే లేదు, ఆవిడన్నిటికీ ఆధారం కనుక నిరాధార. ఈ ప్రశ్న ఉపనిషత్తుల్లో అయ్యా ఇంతవరకు బ్రహ్మము బ్రహ్మము పరమాత్మ అని చెప్తున్నాయే, స భగవన్ కస్మిన్ ప్రతిష్ఠిత ఇతి అని ప్రశ్న. స భగవః కస్మిన్ ప్రతిష్ఠిత, ఆ భగవానుడైన బ్రహ్మము దేని యందు ప్రతిష్ఠింపబడి ఉన్నాడు అని ప్రశ్నిస్తే ఇది స్వేమహింని ప్రతిష్ఠిత.
అయ్యా పరమాత్మ తన బలంతో ప్రపంచాన్నంతా పట్టుకున్నాడే, మనకి ఆయన బలం ఏంటండి? ఆయనకు బలం ఎక్కడి నుంచో రావాలయ్యా? స్వే మహిమ్ని, తన మహిమతో తాను ఈ ప్రపంచాన్ని పట్టి ఉన్నాడు. కానీ తన మహిమ ప్రపంచానికి ఆధారము, తనకు తానే ఆధారము. అది నిరాధార నిరంజన నిరవజ్జన్ నిరంజనం ఆత్మ, ఉపనిషద్వాక్యములు ఇవన్నీ కూడా. కనుక నిరంజన, అంజనం అంటే ఏమిటి? కాటుక. కాటుక అంటే ఏమిటి? అది పూసేది అని అర్థం అండి. ఒక విధంగా పూతే, అంటుకునేది. పూతలు రెండు రకాలు, కొన్ని గట్టిగా అంటుకుంటే కొంత పై పైన అంటుకుంటాయి. కనుక నిరంజన నిర్లేప రెండు అంటుకోవడం గురించి చెప్పేవైనా చిన్న విషయములు ఇక్కడ ఉన్నాయి. నిరంజన నిరవధ్య అంటే అవిద్య యొక్క సంపర్కము ఏమీ లేనిది. ఇది దీని యొక్క అర్థం. సాధారణంగా వేదాంతం అర్థం అవడానికి కొన్ని ఉదాహరణలు చెప్పుకుంటుంటాం. మన భాగవతం చెప్పినప్పుడు కూడా చెప్పుకున్నాం. ఒక నీలి అద్దం వెనుక దీపాన్ని పెట్టినట్లయితే దీపకాంతి నీలి అద్దంలోంచి మనకు కనిపిస్తుంది. అప్పుడు నీలకాంతి వచ్చిందండి అంటాం. నీలకాంతి అని కలిపేశాం. నీలకాంతి దేంది? దీపాంద అద్దాందా? అద్దాంది నీలమే, కాంతి కాదు. అద్దానిది నీలమే, కాంతి కాదు. కాంతి దేంది? ఇప్పుడు నీలకాంతి ఎవరిది అంటే నీలకాంతి అనేది నువ్వు అద్దంలోంచి చూసేటప్పుడు నీలకాంతి అని వ్యవహరిస్తున్నావు. అజ్ఞానం చేత ఏం చేస్తున్నావు అంటే అద్దానికి నీలాకాంతి కలిపేస్తాం, లేకపోతే దీపానికి నీలాకాంతి కలిపేస్తాం. తేడా చేయొద్దు రెండిటికి. తేడా చేసినప్పుడు నీలము అద్దం యొక్క లక్షణము, కాంతి జ్యోతి యొక్క లక్షణము. ఇలా ఇప్పుడు పట్టుకోండి, మనందరం నీలద్దాలు అంటే ఉపాధులం, ఇందులో కాంతి అమ్మవారు. ఇప్పుడు ఈ శరీరంలో ఉన్న చైతన్య శరీరంతో కలిపి చూస్తున్నాం మనం, అది వచ్చింది వ్యవహారం. కానీ నిజానికి కాంతి అద్దానికి అంటిందా? భాషింపజేస్తుంది కానీ అంటట్లేదు. దేని అంటినుంది? నిజానికి కాంతి దేన్ని అంటుంది? జ్యోతిని అంటూ ఉంది. కానీ జ్యోతి ఎవరు? పరమాత్మ. కాంతి ఎవరు? చైతన్యం. అమ్మవారు ఈ చైతన్యం. ఈ చైతన్యం ఎవరిది? పరమాత్మదే. కానీ దేని యందు ప్రకాశ అద్దాంది కాదు. ఇది ఒక్కటి తెలుసుకుంటే ఉపాధి అంటే అద్దము, చైతన్యము అంటే వెలుగు, పరమాత్మ అంటే జ్యోతి. ఇప్పుడు ఈ మూడు ఉదాహరణలు గుర్తుపెట్టుకుంటే కానీ ఇప్పుడు చెప్పినవన్నీ మనకు క్లియర్ కావు. ప్రపంచంలోనే పరమాత్మ ఎలా ఉంటాడనే దాన్ని మనం చూసుకోవాలి ఇప్పుడు జాగ్రత్తగా. అందుకే ఈ ప్రపంచంలో మనం చూస్తే ఉపాధులన్నిటి యందు ప్రకాశ వస్తువు ఆవిడ. మనకు ప్రకాశ వస్తువు ప్రధానం, ఇది కాదు జడం. కనుక ఈ జడంలో ఆవిడ ఎలా ఉందయ్యా? మరి దేహంలో ఆవిడ ఉందంటే ఆవిడకి ఇన్ని బాధలున్నా ఆవిడకి ఏమీ లేవు. నిరంజన, అవిద్యతో సంబంధము లేనిది. ఇది దీని అర్థం. నేను ఇంకా ఈ నామాలకు విస్తారమైన వివరణలు చెప్పను, కేవలం అర్థస్ఫురణ మాత్రం ఇస్తాను. ఎందుకంటే రెండు ప్రమాదాలు. ఇప్పుడు నేను చెప్పింది గట్టిగా అర్థం చేసుకునే వాళ్ళకి కొద్దిపాటి వివరణతో ఆనందంగా వెళ్ళిపోవచ్చు. ఇది అర్థం చేసుకోలేని వాళ్ళకి తర్వాతంతా మంచి శిరోవేదనే. అలాగని నేను శ్రోత స్థాయిని తక్కువ అంచనా వేస్తున్నాను అనుకోవద్దు దయచేసి, దయచేసి. ఎందుకంటే అత్యంత కష్టం ఆత్మతత్వం అని వేదాంతమే చెప్తోంది గనక అది చెప్పాలి. కొందరు అంటారు, ఏమండి మీరు అంత గట్టివి చెప్తూ ఉంటే ఎలాగండి అని. గట్టివి నేను చెప్పట్లేదు, ఇక్కడ ఉంది, ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్నది నేను దాచిపెట్టి మసిపూసి మారేడుకాయ చేస్తే నన్ను వశిన్యాది వాగ్దేవతలు తిడతారు, మేము ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్పేమిటని. అందుకే నా వైపు ఎర్రగా చూడొద్దు వేదాంతం చెప్పేమని. అక్కడ వశిన్యాది వాగ్దేవతలు ఏం చెప్పారు అదే చెప్తున్నాను. అర్థం చేసుకోలేకపోతే ఇంకా నా జీవుడికి నా బుద్ధికి అర్థం చేసుకునే సంస్కారం రాలేదే అని బాధపడతాం. అది తెలియాలి. ఈ రోజుల్లో ఒక అద్భుతమైన జ్ఞానం అర్థం కాకపోతే చెప్పేవాడిని నిందిస్తున్నారు, అర్థం చేసుకోలేకపోయామని బాధపడట్లేదు. ఇది చూస్తుంటే నాకు విశ్వనాథ్ వారి పద్యం గుర్తొస్తోంది. తొలినాಳುల పద్యార్థము తెలియనిచో పాఠకునిది తెలియమి, ఈ నాళుల వ్రాసిన కవిదోషము కలిముదిరిన కొలది చిత్రగతులను నడచునన్నాడు. పూర్వం ఒక పద్యం అర్థం చేసుకోలేకపోతే అయ్యో అర్థం చేసుకోలేకపోయేమే, అంత తెలివి తక్కువ వాడిని అని కష్టపడి తెలివి తెచ్చుకునేవారట. ఇప్పుడు అలా కాదు, ఎందుకయ్యా అర్థం కాకుండా రాసేవని కవిని తిడుతున్నట్ట. ఇదేమిటయ్యా అంటే కలిదోషము అన్నాడు ఇక్కడ సాధారణంగా. అందుకే లేత బుర్రలకి జ్ఞానము రాదండి. ఇప్పుడు అంతా సులభంగా వచ్చేయాలి. పరతత్వమైనా మేడీజీ అయితేనే తెలుసుకుంటాం. ఎవరెస్ట్ పర్వతమైనా గొప్పదే కానీ నేను ఎక్కగలిగే ఎత్తుక దిగితేనే ఎక్కుతానంటే అప్పుడు ఎవరెస్ట్ను గొప్పగా చెప్పకూడదు అంటూ మీ ఇంటి పక్కన ఇసగొట్టే. నీ కాలుకి అందాలను ఎవరెస్ట్ శిఖరాన్ని అనుకోవద్దు, నీ మోకాళ్ళకి నొప్పి నడవలేను కుంటివాడిని ఒప్పుకో. అందుకని ఎవరెస్ట్ పర్వతాన్ని నిందించకు. నా కాలికి అందంది అది ఉండడం ఎందుకు, పోవడం ఎందుకు, పోతే బెటరే, నాకుంటే ఏముంది అని అంటే ఎంత జ్ఞానమో ఇది కూడా అంతే. అందుకే లేత బుర్రలు కొక్కిరించే ఆతగాళ్లతో ఏమి గాని తాత తాతల నాటి కథలు తవ్విపోస్తానోయ్ అన్నాడు విశ్వనాథ్ గారు. ఈ లేత బుర్రలకి ఏంటయ్యా అయినా చెప్పదలుచుకుని చెప్పాలి. అమ్మవారు అసలు తత్వం. అందుకే ఇంతవరకు ఎర్రగా ఉంది, తెల్లగా ఉంది, కిరీటం పెట్టుకుంది, చక్కటి బొట్టు పెట్టుకుంది, నవ్వుతోంది అంటే ఆహా ఓహో, ఆవిడ అసలు రూపం ఇది. ఇప్పుడు రండి. అందుకు నిరంజన కనుక అవిద్యా సంబంధము లేనిది ముందు పదార్థం, నిర్లేప కర్మ సంబంధము లేనిది అన్నాడు. మొత్తం ఇక్కడ రెండేనండి. అవిద్య అంటే ప్రపంచం, ఉపాధి, ఉపాధి లక్షణములు అవిద్యలు. ఎలాగైతే అద్దానికి నీలము లక్షణము, ఉపాధికి అవిద్య లక్షణం. దీపానికి కాంతి లక్షణము, పరమాత్మకి చైతన్యము లక్షణం. చైతన్యం ఉపాధిలో కలుపుకోగానే ఉపాధి గుణం చైతన్యానికి అంటగడుతున్నాం, చైతన్యం గుణం ఉపాధికి అంటగడుతున్నాం. ఆ దోషం విడదీసి జాగ్రత్తగా తెలుసుకోవాలి. దీనికి వివేకము అని పేరు. వివేకము అంటే వేరు చేసి చూడగలుగుట. చిక్కేమిటంటే మనకు పాత్రలో పోసినటువంటి ఒక వస్తువులాగా అరటిపండులాగా లేదు చైతన్యం. అలా ఉంటే బాధ లేదు. పాత్రలో ఉండ తీయవయ్యా, పాత్రలో లడ్డు తీయవంటే చాలా సులభంగా తీసేయగలం, ఎందుకంటే అందులోనే ఉంది కానీ దానికి అంటకుండా చక్కగా ఉంది. ఇది అంటకుండానే ఉంది కానీ అంటినట్టు కనిపిస్తుంది. అందుకే తీయడం మహా కష్టం. ఆ వివేకం రావాలంటే చాలా కష్టం. నిత్యానిత్య వస్తు వివేకం. వేదాంతంలో స్టెప్ వేయడానికి ఫస్ట్ స్టెప్ ఇది.
అవునా లేదు? వేదాంత శాస్త్రంలో మొట్టమొదటి నిత్యానిత్య వస్తు వివేకము, తర్వాత ఇహాముత్రార్థ భోగ విరాగము. ఆ వేరు చేసి ఎలా చూడాలో ఇక్కడ చూడండి. కనుక ఇది జ్ఞానం రాకపోయినా వివేకమైనా రావాలి. వివేకం వస్తేనే జ్ఞానం లభిస్తుంది, వివేక చూడామణి లభిస్తుంది ఇక్కడ. అందుకు వివేక చూడామణి ఇదంతా కూడా చూసారా, లలితా సహస్రం అని నెపం పెట్టుకుని మీకు ఏది కావాలంటే అది చెప్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. మేము ఉపాసిస్తాం, పూజ చేసుకుంటాం, మాకు కోరికలు కావాలి అయితే సరే, భయాపహ శాంకరి సౌభాగ్యదాయిని సంతోషించు సంతోషించు, కానీ ఇటు చూడు ఇటు చూడు. ఎందుకంటే అమ్మలాంటి ప్రేమ అండి లలితా సహస్రంలో మనకు కనబడుతుంది. అమ్మ ప్రేమ ఏంటంటే పిల్లాడు ఎప్పుడు ఎల్కేజీ యూకేజీ చదువుతూ బాగా అభివృద్ధిలోకి రావాలి అని అనుకోకూడదు. జీవితాంతం ఎల్కేజీలో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటూ ఉండు నాన్న అంటారా? నా ఫస్ట్ ర్యాంక్ వచ్చిందామంటే చాలా సంతోషం, పార్టీ పెడతారు, అన్నీ చేస్తారు. అంటే ఇంకా పైకి వెళ్ళు అని చెప్పడం. అలాగే మనం అమ్మవారిని సగుణంగా ఉపాసించామంటే అద్భుతమే, కానీ ఇంకా పైకి వెళ్ళాలి. అది ఇక్కడ ఆ ప్రేమ కనబడుతుంది వశిన్యాది వాగ్దేవతలకి. అందుకే రా పైకి రా, చూపిస్తాను నా అసలు స్వరూపం. నిర్లేప, లేపనము అంటే ఇది కూడా పూత, కాటుక అంటే అంటుకునేటటువంటిది పూత. మనకు రోజు తెలిసేదే, పూసుకుంటూ ఉంటాం కదా, లేకపోతే బయటకు రారు కొంతమంది. కనుక అమ్మవారికి అలాంటివి ఏవీ లేవండి. ఏది పూస్తామో అది కృత్రిమే, పూయనేది సహజం. అందుకే అమ్మ నిర్లేప లిప్యతే సపాపేన పద్మపత్రమివాంభస. ఎక్కడున్నది? భగవద్గీతలో చెప్తున్నాడు, లిప్యతేన సపాపేన. ఒక యోగి ప్రపంచంలో ఎలా ఉంటాడయ్యా అంటే తామరాకు మీద నీటి బొట్టులా ఉంటాడట. ఎక్కడున్నాడు? ప్రపంచంలోనే ఉన్నాడు. కానీ ప్రపంచ వికారాలు ఇవే ఆయనకు అంటట్లేదు. అయ్యా నేను రమణ మహర్షి ఒకే నేల మీద తిరిగాం కనుక ఆయనకి శరీరం ఉంది, నాకు శరీరం ఉంది, కానీ మేమిద్దరం ఒకటే అంటే అలా అయిపోతుందా? తేడా ప్రజ్ఞ అండి. శరీరాలు అందరూ ఒకటే, ప్రజ్ఞలోనే మహాత్ముడా సామాన్యుడా అని తెలుస్తుంది. అందుకే జిడ్డు కృష్ణమూర్తి చెప్తాడు, నీ ఆలోచన నువ్వని. ఇంకోటి కాదు. వ్యక్తిత్వం అంటే ఆలోచన, శరీరం కాదు. 10 మంది ఇక్కడే కూర్చున్నారు, ఒకడు చప్పట్లు కొడుతూ ఉంటారు, ఒక్కడు చప్పట్లు కనబడుతుంది నాకు అంటే వాళ్ళొక్కరే ఆ పాయింట్ స్పందించారు, మిగిలిన స్పందించారు. అందరివి శరీరాలే, ప్రజ్ఞాస్థాయి భేదాలు ఇవన్నీ కూడా అలాంటి ఉంటాయి. వాడే ఒక యోగే ప్రపంచంలో ఉన్నా అంటుకోకుండా ఉంటాడో, ఆ యోగి ఏ తల్లిని ఆశ్రయించడం వల్ల యోగి అయ్యాడు, మరి ఆ తల్లి ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇక్కడ ఆవిడ నిర్లేప, ఆవిడ ఎంత పని చేస్తుంది కానీ దేనికి వికారానికి లోను కాదు. అందుకే నిర్లేప, ఇది సరిగ్గా అసంగోహ్యయం పురుష అని బృహదారణ్యకంలో చెప్పిన వాక్యం. ఇక్కడ ఉపనిషత్తు వాక్యాలు దొంతరులు దొంతరులుగా దొర్లు దొర్లు వస్తాయండి లలితా సహస్రనామ స్తోత్రంలో. అంటే మీకు ఒకే సమయంలో పురాణాలు, ధర్మశాస్త్రాలు, వేదాంతం మూడు చదివిన విశేషం ఒక్క లలితా సహస్రంలో ఉంది. అది గొప్పతనం. అందుకే ఇక్కడ వివరిస్తున్నది ఏంటంటే అసంగోహ్యయం పురుష లిప్యతే రసపాపేన పద్మపత్రమివాంభస. ఈ పురుషుడంటే ఆత్మస్వరూపము, దేనికి అంటనిది, దీపము వలె, అది అర్థం. అన్యత్ర ధర్మాద్ అన్యత్రా ధర్మాద్ అన్యత్రాస్మాత్ కృతాకృతాత్ అని కఠోపనిషత్తులో చెప్పినట్లుగా ఇది కృతము అకృతము, ధర్మము అధర్మము ఏమీ లేవయ్యా ఈ స్వరూపానికి. అది నిర్లేప. నిర్మల, ఏ మాలిన్యము లేదు. మాలిన్యాలు కర్మ మాలిన్య, సంపర్క మాలిన్య, ఇన్ని రకాలు ఉంటాయట. అందుకే ఆణవమల, కాయికమల, కర్మికమల ఇవి మనం చెప్పుకుంటున్నాం. ఇవి ఆణవమల అంటే జీవుడికి ఇతర జన్మల నుంచి వచ్చినటువంటి మాలిన్యం. ఇప్పుడు కొత్తగా చేస్తున్న కర్మల వల్ల వచ్చే మాలిన్యం కార్మిక మలం. నిరంతరం మనస్సు దేనితోనైనా సంగం పెట్టుకుంటే దానివల్ల మనస్సు కంటేది కాయిక, అది ఆ మాలిన్యం. ఇలా మూడు చూపిస్తున్నారు ఇక్కడ. ఇది ఆ మాయామలం అని కూడా పేరు మూడో దానికి. ఈ మూడు మాలిన్యాలు లేనివాడు శివుడు, మూడు మాలిన్యాలు ఉన్నవాడు జీవుడు. కనుక శివుడు అన్న శివ అన్నా ఒకటే కదా. అందుకే నిర్మల, అత్యంత శుద్ధమైనది, ప్యూరెస్ట్ అండి. నిజానికి ఇదే మాటలు విష్ణు శాస్త్రంలోనూ ఉన్నాయి. భూతాత్మ పరమాత్మ చ, ఎక్కడైనా ఇదే గోల. అందుకే విష్ణు శాస్త్రం చదివితే గొప్పదా, లలితా శాస్త్రం చదివితే గొప్పదా? ఏదైనా చదవాల్సిన విధంగా చదివితే ఏదైనా గొప్పదే. అది నిర్మల నిత్య, ఆవిడ ఎప్పుడు ఉండేదండి నిత్య. నిత్య అనే మాటకి మార్పు లేకుండా ఉండేదని అర్థం. ఏ మార్పు లేకుండా ఉంటుంది. అవినాశీవా అరే అయమాత్మ, ఇది ఉపనిషత్తు చెప్తుంది ఇక్కడ. ఈ ఆత్మ అవినాశి, ఎప్పుడు నశించదయ్యా. అదే కదా ధైర్యం. అంత గొప్ప మాట అండి. పోదేది శరీరంగా నువ్వు కాదయ్యా. ఒక్క మాట మొట్టమొదటి చెప్తూనే చెప్పాడు ఎవరు? కృష్ణ పరమాత్మ. దేహి నిత్యుడయ్యా, దేహం అనిత్యం. ఇది ఒక్కటి చాలదు. దేహంలో ఉపాధిలో ఉన్న చైతన్యం అది ఎప్పుడు నిత్యం. ఇది ఒక్కటే మాట. ఆ ఒక్కటి అర్థం కాలేదని 17 అధ్యాయాలు చెప్పాల్సి వచ్చింది అంతే. అర్థం కాలేదంటే చెప్తే పదం అర్థమైపోయింది, గట్టిగా పట్టాలేదు. అయితే అర్జునుడు గొప్ప శిష్యుడు కనుక ఏదో చెప్పాడు, చాలా సంతోషం, ఇంకా గట్టిగా అడిగితే పెద్ద ఉపన్యాసం ఇస్తాడేమోనని సరే యుద్ధం చేస్తాను కృష్ణ అని వెళ్ళిపోలేదు. సరిగ్గా తెలుసుకునే వరకు కూర్చున్నాడు మహానుభావుడు. అప్పుడు బయటకు వచ్చాడు ఆయన. ఇది మనం తెలుసుకోవాల్సింది. కానీ నిత్య అంటే నాశనము లేనిది, ఆది మధ్య అంతములు లేనిది, మూడు కాలాలలో ఉన్నది. ఇన్ని అర్థాలు ఉన్నాయండి. త్రికాలాల్లోనూ ఉంటుంది. త్రికాలాల్లో ఉన్నది ఆత్మ, త్రికాలాల్లోనూ లేనిది ఆత్మ కాదు. ఇది ఒక్కటి ఆలోచిస్తే మన ఆత్మ ఏదో అనాత్మ ఏదో మనమే నిర్ణయించగలం. త్రికాలాల్లో లేనిది, త్రికాలాల్లో ఒకేలా లేనిది, రెండు కూడా. ఇప్పుడు త్రికాలాల్లో లేనిదేది? శరీరం. త్రికాలాల్లో ఉందా? లేదు. గతంలోకి వెళ్ళండి, before date of birth no, అలాగే after date of birth will be no, అవునా లేదా? మధ్యలో ఎస్ఆర్ నో అంతే. కానీ ఇదంతా ఒక చిత్రమైన విషయం. కానీ నిన్న అంటే నిన్నున్నాను కదండి, నిన్నున్నావు. ఇప్పుడు మన అక్కడ దాకా డేట్ ఆఫ్ బర్త్ తలుచుకుంటే భయం వేస్తుంది, మరొక డేట్ తలుచుకుంటే మరీ భయం. కనుక ఇప్పుడున్నామా? ఉన్నాం. కానీ ఎలా ఉన్నాం? నిన్న ఉన్నట్టున్నామా? ఒక్కసారి మన సమీప గతంలో ఉన్నట్టు లేవు, సమీప భవిష్యత్తులో ఇలా ఉండవు. ఇది ఒక్కటి తెలుసుకుంటేనే పరిణామ పేశలమైనది ఏది ఆత్మ కాదు. కనుక ఏది ఆత్మ ఏది అనాత్మ నువ్వే చూసుకో. ఈ దీన్ని బట్టి, ఈ నామాలు బట్టి మనం విచారణలోకి దిగాలండి. పఠనంలోకి పారాయణలోకి కాదు, విచారణ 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 విచారణ. అందుకే ముందు ధర్మం ప్రచారంగా ఉంటుందట.
రెండవ దాంట్లో ఆచారంగా ఉంటుందట, మూడవ దాంట్లో విచారంగా ఉంటుందట. కొందరు పాపం ప్రచారంతోనే అయిపోతూ ఉంటారు. వీళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళు నోట్స్ రాసుకుని వాళ్ళు 10 మందికి చెప్తూ ఉంటారు. ఇది ప్రచారం. చెప్పింది ఆచరిస్తే ఆచారం, తర్వాత కావాల్సింది విచారం. అందుకే మనం ప్రచారంలోంచి విచారంలోకి, ప్రచారంలోంచి ఆచారంలోకి, ఆచారం నుంచి విచారంలోకి వెళ్ళాలి. అదే సమయంలో ప్రచారము, ఆచారము, విచారము కలిపి చేస్తూ ఉంటే అది ఇంకా ధన్యత. ఆ మూడు కలిపి చేస్తున్న వాళ్ళు ఎవరయ్యా అంటే జగద్గురువులు. వాళ్ళు మూడు చేస్తారు. వాళ్ళకి అక్కడ కూర్చుని ఆ చంద్రమౌళీశ్వరుడికి అభిషేకం చేయవలసిన అవసరం ఏమున్నది? ఆ పరమాత్మలోనే నిరంతరం బ్రహ్మసూత్రముల్ని అనుష్ఠానం చేయింది భారతీ తీర్థస్వామి వారు మనకు దర్శనం ఇవ్వరు. బ్రహ్మసూత్రములందరూ ఇవేగా. అంత అనుష్ఠానం చేసిన మహాత్ములు కూర్చుని మనకు తీర్థం ఇస్తూ శివుణ్ణి పూజిస్తున్నారు అంటే మళ్ళా పూజిస్తున్నారు. ఈ ఆచారం అంతా ఎవరి కోసం? లోక సంగ్రహార్థం. అందు మహాత్ముల యొక్క ప్రచారం, వాళ్ళు వచ్చి చాతుర్మాసంలో ఇక్కడ ఉపన్యాసం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఆయనకు తెలియదా ఇందులో కొంతమంది నిద్రపోతారని? అయినా చెప్పడం ధర్మం అంతే. ప్రచార ఆచార విచారములు మహాత్ములు కలిపి చేస్తారు. మనం ప్రచారంలోంచి ఆచారంలోకి విచారంలోకి వెళ్ళి మూడు కలిపి చేయాలి. కనుక విచారంలోకి వెళుతూ నిత్యా అనే విషయం చూపిస్తున్నారు ఇక్కడ. నిరాకార, ఇదేనండి వెళ్తే చిక్కు. కొంచెం అర్థమయ్యేలా చదివితే మరొక చిక్కు. ఇంతవరకు అమ్మవారు ఆకారం ఎంత అందంగా వర్ణించారు, అక్కడి నుంచి ఇక్కడి వరకు ఇన్ని నామాలే. చంపక శోక పున్నాగ సౌగంధిక లసత్కచ, అబ్బో సర్వారుణ అనవద్యాంగి సర్వాభరణ భూషిత శివ కామేశ్వర అంకస్త శాతోదరి శాంతిమతి శరత్చంద్ర నిభారణ. అబ్బా, ఇంత అందమైన ఆకారం వర్ణిస్తూ ఇప్పుడేం తేల్చి పారేశారు? ఇదేమైనా బాగుందండి? ఏదో ఒకే పోనీ ఇంకో పుస్తకంలో ఆకారం ఇంకో పుస్తకం నిరాకారం చెప్తే పరస్పర విరుద్ధం లేదనుకుంటాం. ఇక్కడ పరస్పర విరుద్ధమే ఇక్కడ చక్కగా చూపిస్తున్నాడు. అయ్యా, నిరాకార సాకారానికి భేదములేమిటి? ఇక్కడ మనకి ఆకారం ఉంది, అమ్మవారికి ఆకారం ఉంది. అమ్మవారు నిరాకార. ఈ భేదం తెలుసుకోవడానికి ఉపనిషత్తే సరే. ఇవన్నీ ఉపనిషత్తు. ఆవిడ స్వతహాగా నిరాకారం, ఆవిడకి నామం లేదు, రూపం లేదు. అని ఆకారస్య సగుణ రూపస్య కల్పితత్వాత్ నిరాకార. సగుణ రూపము యొక్క ఆకారము కల్పితముట, కల్పించినది అది. ఎవరు? మీరు నేను కల్పించలే, ఆవిడ కల్పించుకుంది. అందుకని ఈ విగ్రహాలన్నీ మన ధ్యానం కోసమేనండి అంటే మీరు నేను మన తాతగారు మీ తాతగారు తయారు చేశారు వీటిని. ఆ సగుణ సాకార రూపములు ఋషులకు దర్శనమిచ్చే అమ్మవారు అలా కనబడ్డారు. వాళ్ళకి కనబడింది, వాళ్ళు వర్ణించారు, ధ్యానం చేస్తున్నాం. కానీ కల్పన ఎవరు చేశారు? ఆవిడే చేసుకుంది కల్పన. ఆవిడకి రూపం మనం కల్పన చేయగలమా? ఆవిడ ఎలా కల్పించుకుందో ఋషులకు అలా దర్శనమిచ్చింది, వాళ్ళు వర్ణించారు. వర్ణించిన దాన్ని మనం ఊహిస్తున్నాం అంతే. అందుకే అసత్యాన్ని ఊహించకూడదు, సత్యాన్ని ఊహించాలి. అంటే శాస్త్రం ఏది వర్ణించిందో దాన్ని మనం ధ్యానించాలి. శాస్త్రం మనకి నమ్మకం, ఋషికి అనుభవం. తెలుసుకోండి, ఋషికి అది అనుభవం, వాడు వర్ణించాడు. మనం దాన్ని నమ్మితే మన అనుభవంలోకి వెళ్ళగలం. అందుకే అతడు అనుభవాన్ని నువ్వు అందుకోవాలంటే నీకు విశ్వాసం ప్రధానం. అందుకు ఋషులు అనుభవాన్ని శాస్త్రంతో వర్ణిస్తారు, నువ్వు దాన్ని విశ్వసిస్తావు. అది విశ్వసిస్తే దాని పేరు శ్రద్ధ. కనుక శ్రద్ధతోనే వారి అనుభవానికి వెళ్ళగలం.